బ్రెజిల్ సంబంధించిన గైరు పశువుల గురించి మాట్లాడుకుందాం. వీటి గురించి చెప్తే గిరోలాండో అంటారు వీటిని. ఇది బ్రెజిల్లో సృష్టించబడిన గైర్ జాతి పశువులు అనమాట. ఇది పాడి పశువులు అనమాట. తర్వాత దీనికి ఒక పేరుంది, బాస్ ఇండికస్ జాతి. ఇది ఇంకో విషయం ఏంటంటే వీటిలో స్పెషల్ ఉంది. వేడి ఉష్ణోగ్రతలు మరియు ఉష్ణమండలం సంబంధించిన వ్యాధుల్ని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అయితే వీటిలో హోల్స్టైన్ ఆవులు, బోస్టారస్ జాతి ఉంటాయి. అయితే వీటి రంగులు ఎలా ఉంటాయంటే కోటు రంగులు అంటే నలుపు, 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 అలాగే నలుపు తెలుపు ఇలా మారుతూ ఉంటాయన్నమాట. ఇంకా వీటి పాల విషయానికి వద్దాం. బ్రెజిల్లో దాదాపు పాల ఉత్పత్తి వీటి నుంచి జరుగుతుంది. అంటే గీరోలాండ్ ఆవుల నుంచే జరుగుతుంది. ఎంత తెలుసా అండి? 100%కి 80% అనమాట. ఒక విధంగా చెప్పాలంటే Girolando ఆవులు 3/8 ఇస్తే పాలిస్తే, హోల్స్టైన్ జాతికి సంబంధించి ఇందులోనే అది 5/8% ఇస్తుందన్నమాట. అయితే యూనివర్సిటీ ఆఫ్ ఇలినాయిస్ నుంచి ఏంటంటుందంటే ఈ జంతువు సంబంధించి దీని మీద అధ్యయనం చేస్తుందన్నమాట. తర్వాత ఇది యాక్చువల్గా ఎక్కడి నుంచి వచ్చాయనేసి కొంతవరకు చేసిన టాంజానియా నుంచి కూడా వచ్చాయనేసి కూడా అంటుంటారు. ఈ టాంజానియాలో వీటికి సంబంధించి రైతులు కూడా వీటిని ఎక్కువ పండిస్తుంటారని, అంటే సారీ, వీటిని పెంచుతుంటారని గట్రా అంటుంటారు. అంటే ఇవి ఎలా ఉంటుందంటే ఈ Girolando ఆవులు దేశీ జాతుల కంటే 20 రెట్లు పాలిస్తాయన్నమాట. తర్వాత అంతేకాదు వీటి బరువు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. 300 కిలోస్, 250 కిలోస్ అంటూ ఉంటారు. అయితే ఇక్కడి ఇంకో విచిత్రం ఏంటంటే ఈ టాంజానియా కూడా ఇక్కడి నుంచి బ్రెజిల్ నుంచి తీసుకెళ్తారట. అంటే టాంజానియాలో ఈ సంబంధించిన జాతి అనేది చాలా వరకు తగ్గిపోయిందనేసి అంటుంటారు. అందువల్ల ఇప్పుడు టాంజానియా ఫస్ట్ టాంజానియాలో ఒకప్పుడు ఉండేట. అక్కడి నుంచి దీనికి సంబంధించిన విత్తనం అక్కడికి వెళ్ళింది. అయితే ఇప్పుడు ఈ ఉత్పత్తి అనేది బ్రెజిల్లో పెరగడం వల్ల ఇప్పుడు బ్రెజిల్ నుంచి దీన్ని అంటే అక్కడున్న ఒక జాతి, టాంజానియా జాతి అంటే సగం రక్త హోల్స్టైన్ గైర్ లేదా ఆవులు లేదా జెర్సీ గైరు పిండాలు ఏంటంటే స్వదేశీ వాటిలో ఏంటంటే వాటిని అమర్చి వాటికి సంబంధించిన ఉత్పత్తి అనేది పెంచుతున్నారు. అయితే వీటి రేటు విషయానికి వస్తే ఎలా ఉంటుందంటే ఒక విధంగా వీటికి సంబంధించిన రేటు విషయానికి వస్తే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం తక్కువ రేటే ఉంటుంది. ఆశ్చర్యపోవద్దు, మన జెర్సీ ఆవులు వీటన్నిటికన్నా చాలా తక్కువ రేటు. చాలా చిత్రమైన, మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, వీటి మామూలు చెప్పాలంటే ఎగ్జాక్ట్గా వీటి రేటు 25,421.75 ఇండియన్ రూపీ కాస్ట్. ఆశ్చర్యంగా ఉంది కదా. మనం ₹1,00,000 పలుకుతుంటే మనకన్నా ఎక్కువ పాలిచ్చే ఈ జాతి రేటు చాలా చాలా తక్కువ అండి.